This is a patient who is having the same problem. తనకే అదే గొంతు నొప్పి, గొంతులో గరగర అని చెప్పి వచ్చారు. సో ఇప్పుడు తనలోని ఎలా ఉన్నదో చూపిద్దాం. మా ఒకసారి నాలుగు బయటకు చెప్పండి. నేను నాలుగు పట్టుకుంటాను, కంగారు పడకండి. ఓకే, ఈ ఈ ఈ చూసారా అక్కడ వాపు, ఆ రెడ్ కలర్లో ఉన్నదంతా కూడా వాపు. సో దానివల్ల ఏంటి అంటే తనకి ఇంకా గ్యాప్ రాలేదు, కానీ ఆ వోకల్ కార్డ్స్లో మధ్యలోని ఏదైతే ఉన్నదో అక్కడ గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రావడం వల్ల మాట మారడం అనేది చూస్తాం జనరల్గా.
సార్, ఈరోజు ఈ అమ్మాయి చెవిలోంచి నీరు కారడం, నొప్పితో వచ్చింది. ఈ సమస్య ఈ అమ్మాయికి నెల రోజుల నుంచి ఉంది. ఇలాంటి సమస్యలతో మన హాస్పిటల్కి ఎక్కువ మంది వస్తున్నారు. దీనికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు ఇలా వస్తుంది, ఒకసారి చెప్పగలరా, ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
యా, డెఫినెట్లీ అండి. ఇది జనరల్గా ఏంటి అంటే చిన్నప్పటి నుంచి కానీ, లేదు అంటే కొన్ని రోజులుగా కానీ చెవిలోని ఇన్ఫెక్షన్స్ అవడం వల్ల కానీ, లేదు అంటే జలుబు చేయడం వల్ల, లేదు అంటే ఇన్బార్న్ డిసీజెస్ కొన్ని ఉంటాయండి, కొలెస్టిటోమా అంటాం, వీటి వల్ల సాధారణంగా వచ్చే ప్రాబ్లం ఇది. ఇది ఎలా అంటే మనకి నోట్లో ఉమ్ము ఎలాగైతే వస్తుందో, ముక్కులో నుంచి కఫం ఎలాగైతే వస్తుందో, అలాగే చెవిలో కూడా నీళ్లు వస్తాయి. అది వస్తూ దానంతలో అవి మన సిస్టమ్, మన బాడీ ఏంటి అంటే క్లియర్ ఆఫ్ చేసుకోవడానికి, క్లీనింగ్ చేసుకోవడానికి తయారయ్యే సిస్టమ్ అనమాట ఇది. ఎప్పుడైతే మనం ఆవలించినప్పుడు మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, చెవికి అంటే మనం ఆవలించినప్పుడు చెవి బ్లాక్ అయిపోయిన సెన్సేషన్ వస్తుంది. అంటే చెవికి ముక్కుకి ఒక కనెక్షన్ ఉంటుంది.